నమస్తే అందరికీ. చాలామంది కాకరకాయ కర్రీ చేసేటప్పుడు ఏం చేస్తారంటే, కాకరకాయలు ముందుగా కట్ చేసేటప్పుడు ఇందులో ఈ విత్తనాలన్నీ కూడా ఇలా సపరేట్గా చేసేసి కర్రీ చేసుకుంటారు. అలా అస్సలు చేయకండి. ఎందుకంటే వీటికి విత్తులతోనే మంచి టేస్ట్ వస్తుంది. పంటి కింద పడి అదొక రకంగా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. కరకరలాడుతూ ఉంటుంది. ఇంకా ఫ్రై చేసుకుంటే కాకరకాయ టమాటా కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే మీరు ట్రై చేసేయండి. ఇది చూడండి, ఇది పండుగ అయిపోయింది ఈ కాకరకాయ. అయితే ఇందులో విత్తనాలు ఉంటాయి కదా, ఈ విత్తనాల్ని మంచిగా ఇప్పుడు ఎండబెట్టేసి మనం పెట్టుకున్నాం అనుకోండి, ఈ చెట్లు వస్తాయి. అలాగే వీటితోని మంచి టిప్ అయితే ఉంటుందండి. వీటితోని చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు నేను మళ్ళీ షేర్ చేస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఇంకేం చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా?